విధుల పట్ల నిర్లక్ష్యం వహించిన అధికారులపై నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గాల వివిధ శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్తో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన హుజూర్ నగర్ డీఈ నవీకాంత్ను సస్పెండ్ చేయాలని జిల్లా కలెక్టర్కి ఆదేశాలు జారీ చేశారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. అధికారులు సమయానికి ఆఫీసుకు వస్తున్నారా అంటూ అధికారులను ప్రశ్నించారు. కాలక్షేపం కోసమే కార్యాలయాలకు వస్తే సహించేది లేదని మంత్రి అధికారులపై ఆగ్రహించారు.
ఏదో పొద్దున నుంచి సాయంత్రం పోయే టైం ఉంటుంది మాత. ఈ లిఫ్ట్ దాని విషయంలో ఈ నెల థర్టీ ఎయిత్కి will have a review the same place. Significant improvement. ఒక డి పైపులు డిస్టర్బ్ అయ్యంటే నీకు నీకు టైం దొరకలేదు చూద్దాం అంటే I gonna take very serious action against you. అంటే what else you take care of? One వీక్లో నీకు టైం దొరకలేదంటే
Already A has talking to that అవుద్దాం ఆగాను సార్.
no, why have you gone?
సార్ట్ అవుద్దాం ఆగాను sir.
You can make a decision and if he's responsible, you can suspend him. Okay, sir. అంటే వన్ వీక్ నుంచి కోట్ల రూపాయలు పెట్టిన లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ని ఎవడో పక్క ఊర్లో రైతులు పైప్ లైన్ డిస్టర్బ్ చేస్తే నీకు పోయేంత అర్జెన్సీ అనిపించలేదు. సరే, I'm see I'm requesting, I'm cautioning all irrigation engineers. ఈ థర్టీ ఎయిత్ మళ్ళీ రివ్యూ పెడతాము. ఏదో పొద్దున నుంచి సాయంత్రం పోయే టైం ఉంటుంది అంతా.